గుంటూరులోని పీఎంజే జువెల్స్ లక్ష్మీపురం నందు నూతనంగా పశ్చిమ ఎమ్మెల్యే గళ్ల మాధవి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు ఈ సందర్భంగా గళ్ల మాధవి మాట్లాడుతూ పీఎంజే జువెల్స్ దక్షిణ భారత్లో అత్యంత ప్రజాదరణ పొందిన జ్యువెలరీ బ్రాండ్ పీఎంజే జువెల్స్ గుంటూరులో షోరూం ప్రారంభించడం ఆనందంగా ఉందని తెలిపారు అలాగే గుంటూరు వినియోగదారులకు వివిధ రకాల అభిరుచులను దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకంగా వజ్రాలు బంగారం విలువైన విలువైన రాళ్లలో డిజైన్లు ఏర్పాటు చేశారని తెలియజేశారు ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా పీఎంజే ఏపీ స్టేట్ హెడ్ హైదర్ అలీ మాట్లాడుతూ అద్భుతమైన సాంస్కృతిక సాంప్రదాయ వారసత్వంతో ఏపీలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలో గుంటూరు ప్రథమమైనది అని ఇక్కడ ప్రారంభించడం జరిగిందని ఈ స్టోర్లో సరికొత్త డిజైన్లతో అందరికీ నచ్చే విధంగా ఉంటాయని కస్టమర్లందరూ ఒక్కసారి సందర్శించాలని ఈ సందర్భంగా తెలిపారు ఈ కార్యక్రమంలో కస్టమర్ల మేనేజర్ కె అరవింద్ కుమార్ స్టోర్ మేనేజర్ మహేష్ కృష్ణ చైతన్య పాల్గొన్నారు
ఈ మిర్రర్లో అందరూ అందంగా కనిపిస్తారు ఇది నా యా
మీదే కంప్లీట్ అది పోల్కిస్తో వస్తుంది
కెమెరాలు ఓకేనా ఆ, మేడం ఆ, మేడం. తులసి కింద.
సరిగ్గా పెట్టు
ఓకే మేడం
అందరికీ నమస్కారం అండి ఈరోజు లక్ష్మీపురంలో పిఎంజే జ్యువెలర్స్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది దీనికి మేనేజర్గా మహేష్ గారు ఉన్నారు అయితే గోల్డ్ అండ్ డైమండ్స్ అంటేనే ట్రస్ట్ అండ్ ప్యూరిటీకి నిదర్శనం ఈరోజు షోరూమ్ ఓపెన్ చేసుకున్నందుకు వీరందరికీ కూడా వెరీ బిగ్ కంగ్రాచులేషన్స్ అండి అయితే పిఎంజే గురించి చెప్పుకుంటే ఆ, ముప్పై ఏడు బ్రాంచ్లతో చాలా సౌత్ ఇండియా మొత్తం కూడా విస్తరించి ఉంది పిఎంజే అదేవిధంగా యుఎస్లో కూడా వీరి ఆపరేషన్స్ నడుస్తున్నాయి మనందరికీ తెలిసిందే పిఎంజే అంటేనే చాలా ఫాస్ట్గా ప్రజల మనసుల్లో ఒక నమ్మకాన్ని చొరగొన్న ఆ, జ్యువెలరీ కంపెనీ అండి అందరూ కూడా దీన్ని చాలా బాగా ఆదరించారు ఇప్పటికీ ముప్పై ఏడు బ్రాంచ్లు ఇప్పుడు దాకా విస్తరించారు అని అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఇది థర్టీ సెవెంత్ బ్రాంచ్ గా వీరు చెప్తున్నారు అయితే మరిన్ని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా వీరు విస్తరించి ప్రజలందరికీ కూడా ఇది ఒక ట్రస్ట్ అండ్ ప్యూరిటీని ఆ, అందించాల్సిందిగా కోరుకుంటున్నాను అండ్ అదేవిధంగా ఎక్కడా కూడా లేని diamond testing equipment first time మీరు వీరి షోరూంలో ఉంచడం జరిగింది అంటే డైమండ్స్ క్వాలిటీని ఈరోజు సింథటిక్ డైమండ్స్ బాగా మనకి వస్తున్న క్రమంలో డూప్లికేట్ డైమండింగ్ కూడా చాలా బాగా వస్తున్న క్రమంలో ప్రతి ఒక్క ల్యాబ్ టెస్టింగ్ నుంచి ఆథెంటికేషన్ లేని ల్యాబ్స్ నుంచి కూడా సర్టిఫికెట్స్ తెచ్చేసుకొని డైమండ్స్ని కల్తీ డైమండ్స్ని ప్రజలకి అందిస్తున్న క్రమంలో ఈ యొక్క డైమండ్ టెస్టింగ్ ఎక్విప్మెంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అది మీరు ఇక్కడ పెట్టడం అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ప్యూరిటీకి అండ్ ఎంత ట్రస్ట్ వర్దీకి వాళ్ళు ఎంత పెద్దపీట వేశారు అన్నది దాన్ని బట్టి సో గుంటూరు అదేవిధంగా పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి పిఎంజే వారిని ఆదరించాలి మీరు కూడా ఒక ప్యూ- నిజమైన ప్యూరిటీ అండ్ ట్రస్ట్ని పొందాలి అని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అద్భుతమైన అకేషన్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు కూడా మా యావత్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను
మేడం మెట్రోపాలిటన్ సిటీ తరహాలో గుంటూరుని డెవలప్మెంట్
మేనేజర్ మహేష్ గారు దానికి కారణం ఏంటి?
Because ఆఫ్ ట్రస్ట్ అండి.
ఒక్క నిమిషం
ఎవరి క్వశ్చన్ ఆన్సర్ చేయమంటారు మీకు
కాదు కాదు,
క్వాలిటీ.
చెప్పమంటారా ఓకే
ఆ, చెప్పండి గుంటూరు సిటీని మెట్రోపాలిటన్ సిటీకి అయితే
బ్రాండెడ్ కంపెనీస్ అనేవి మన సిటీలోకి వస్తున్నప్పుడు ఆ సిటీ రూపురేఖలు మారిపోతాయండి హండ్రెడ్ పర్సెంట్.
గుంటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా పిఎంజే జ్యువెలరీ గుంటూరు ముప్పై ఏడవ షోరూమ్ గుంటూరులో ఓపెన్ చేయడానికి మేము చాలా మేనేజ్ గారి తరఫున చాలా సంతోషిస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క ముప్పై ఏడవ షోరూమ్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన శ్రీమతి గల్లా మాధవి గారికి మా పిఎంజే జ్యువెలరీ తరఫున నమస్కారాలు చెప్తున్నాము. అలాగే పిఎంజే అంటేనే నమ్మకం, నాణ్యత కలిగిన వజ్రాభరణాలు అలాగే బంగారు ఆభరణాలు ఇస్తున్నాం. ఇక్కడ మేము గత పది సంవత్సరాల నుంచి ఒక చిన్న బొటక్లా పెట్టుకుని ఇక్కడ కస్టమర్స్కి సేవలు అందిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు లక్ష్మీపురం మెయిన్ రోడ్ ఆపోజిట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్కి ఒక మూడు ఫ్లోర్ల బిల్డింగ్లోకి మేము కస్టమర్లకి సర్వీస్ చేయడానికి మేము ముందరకు వచ్చాం. మా దగ్గర బంగారు మరియు వజ్రాభరణాలు అత్యంత నాణ్యతతో కూడిన ఈ తరం మెచ్చిన డిజైన్స్ మేము కస్టమర్లకి ఇవ్వటానికి ముందరకు వచ్చాం. అలాగే ఈ రోజు నుంచి ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా ప్రతి రెండు లక్షల కొనుగోలుపై ఒక బంగారు నాణ్యం ఉచితంగా ఇస్తున్నాం. అలాగే మా దగ్గర మంత్లీ సేవింగ్ ప్లాన్లో మొదటి ఇన్స్టాల్మెంట్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ కూడా మేము ఇస్తున్నాం. అలాగే మీరు తెచ్చుకొని ఏదైనా పాత బంగారు ఆభరణాల మీద ఆ ప్యూరిటీని బట్టి ఎంతైతే వస్తుందో అంతా కూడా మేము కస్టమర్.